Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part seventy two. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనుకోకుండా ఓ రోజు అనే సిరీస్ని నేను నిన్ను చూడాలని ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను కదా, అది ఎందుకు పెట్టట్లేదని నాకు టూ ఛానల్స్లో కామెంట్స్ చేస్తున్నారు. బట్ నా సిచ్యువేషన్ అందరికీ తెలుసు కదా, టైం సరిపోవడం లేదు. మా వారిని ఫిజియోథెరపీ దగ్గరికి తీసుకువెళ్ళడం, అక్కడే ఒక two hour two hours two and half hours పడేస్తుంది టైం అనమాట. ఇక మళ్ళీ ఇంట్లో పిల్లల్ని చూసుకోవటం, మళ్ళీ ఈయన్ని చూసుకోవటం, ఎందుకంటే హ్యాండ్ సరిగా రావట్లేదు కదా, మొత్తం కొంచెం చిన్న చిన్న పనులు, స్నానం చేపియడం, కొంచెం ఇక ఆయనతో కొంచెం ఎక్కువ టైం స్పెండ్ అవుతుంది. అందుకని వీడియో అనేది అది పెట్టడం లేదు. ఇక సాధ్యమైనంతగా ఈ రోజు నుంచి ఆ ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడున్న నా సిచ్యువేషన్ ఏంటంటే అమౌంట్ పరంగా చాలా టైట్ పొజిషన్లో ఉంది. కానీ వీడియోస్ అప్లోడ్ చేయాలి, కానీ టైం ఉండడం లేదు. మార్నింగే త్రీ ఓ క్లాక్ లేచి వీడియోలు చేసుకుంటున్నాను. కానీ ఏంటంటే మరీ మధ్యాహ్నం కూడా పడుకోకపోతే తలనొప్పి మామూలుగా రావడం లేదు, నిద్ర లేకపోతే. ముందు నాకేదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే మళ్ళీ ఇంకా సఫర్ అవుతాం. అందుకని కొంచెం అన్నీ మేనేజ్ చేసుకుంటున్నా. ఇక రెగ్యులర్గా నాకు తెలిసి ఈ రోజు నుంచి అనుకోకుండా ఓ రోజు కూడా అప్లోడ్ చేసేస్తాను, ఓకేనా? ఇక ఈ కథలోకి వెళ్ళిపోదాం. విక్రాంత్ కోపం తారాస్థాయికి చేరుకుంది. ఇన్స్పెక్టర్ వైపు ఓపిక లేనట్టు చూస్తుంటే అతడు ముందు మీరు కూర్చోండి సార్ అంటూ రిక్వెస్ట్ చేసి చూడండి, నా ఫోన్ నుండి అనన్య గారికి ఫోన్ వెళ్ళింది. బట్ నాకైతే ఆ విషయం తెలియదు. కాల్ లిస్ట్ చెక్ చేసినంత వరకు నేను గమనించలేదు. ఎందుకంటే నా మొబైల్ లాక్లో మీ వైఫ్కి కాల్ వెళ్ళినట్టు లేదు. అసలు వాయిస్ రికార్డ్ చెక్ చేద్దాం, ఏం మాట్లాడారో విందాం ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. విక్రాంత్ గట్టిగా ఊపిరి తీసుకుని జరిగిందేంటో అంచనా వేస్తూ వాయిస్ వినే ప్రయత్నం చేస్తున్నాడు. అనన్య ఫోన్ లిఫ్ట్ చేసింది. ఇన్స్పెక్టర్ మాటలు వినిపిస్తున్నాయి. హలో అనన్య గారా మాట్లాడేది? ఇన్స్పెక్టర్ని మాట్లాడుతున్నాను అని అడిగాడు. అంతే, ఆ స్వరం అచ్చం ఇన్స్పెక్టర్ది అన్నట్టే ఉంది. విక్రాంత్ ఇంకా ఇన్స్పెక్టర్ నమ్మలేనట్టు చూస్తున్నారు. అప్పుడు అనన్య అవునండి చెప్పండి అని అడిగింది. అంతే, సీరియస్ అవుతూ ఇన్స్పెక్టర్ చెప్తున్నాడు, చూడండమ్మా, ఇవాళే మీకు పెళ్ళైంది, కానీ మీ వారు చేస్తున్న పనులు ఏమీ బాలేవు. ఆయన మీద అటెంప్ట్ టు మర్డర్, కిడ్నాప్ ఇంకా చీటింగ్ కేసుల మీద కంప్లైంట్ వచ్చింది. కేసు ఫైల్ అయ్యి విచారణలో రుజువైతే జీవిత ఖైదు పడినా ఆశ్చర్యపోనవసరం లేదు. మిస్టర్ నీల్ మల్హోత్రాని ఐదు రోజులు మీ ఇంట్లో బంధించుంచాడు. తెలివిగా అతడు చేస్తున్న క్రైమ్కి పోలీసుల్ని సెక్యూరిటీగా పెట్టాడు.
మా డిపార్ట్మెంట్కి అనుమానం జ అవమానం జరిగింది. మీ మదర్ మీద ఎవరో అటాక్ చేశారని ఆ ఇంటికి నిఘా పెట్టాలని వారం రోజులు పర్మిషన్ తీసుకొని మా సమక్షంలో పెద్ద క్వాంటిటీ పనిచేసి అతన్ని చంపినంత పనిచేశాడు. అంతేకాదు, కమల్ మల్హోత్రా ఈ చావు అంచుల వరకు తీసుకువెళ్ళాడు. కొడుకు చనిపోయాడని నమ్మేలా చేసి అతనికి హార్ట్అటాక్ రావడానికి కారణమయ్యాడు. ఇదంతా చేసింది మీకోసమని తెలిసింది. ఇలాగే ఊరుకుంటే విక్రాంత్ ఇంకా ఎన్ని దారుణాలు చేస్తాడో. అతడికి ఉన్న మంచి పేరు పోగొట్టుకుంటూ ఈ పనులేంటండి? ఆ నీళ్ళు ఊరుకుంటాడా? ఇతడు చెప్పిన దారిలోనే వెళ్తాడు. అతని వద్ద లైసెన్స్ గన్నుందంట. అరెస్టు కేసు లాంటి వాటికి నా దగ్గర ఓపిక లేదు. వాణ్ణి క్షమి వాణ్ణి కనిపించినా వెంటనే కాల్చిపారేస్తా అని నా ముందే మాట్లాడి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా ఆవేశంగా వెళ్ళాడు. మీ ఆయన్ని జాగ్రత్తగా ఉండమని చెప్పండి. లేదా అతడు ఇదంతా చేస్తుంది మీకోసం. మీరే ఏదో ఒక పరిష్కారం ఎంచుకోండి. నీల్ మల్హోత్రాని ఆపడం మా చేతిలో లేదు అని ఆపకుండా చెప్పేసి ఫోన్ కట్ చేశాడు. ఆ మాటలు విన్న విక్రాంత్ ఇంకా ఇన్స్పెక్టర్ షాక్ అయ్యారు. ఇంత స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నట్టు మాట్లాడితే అనన్య భయపడ్డంలో ఆశ్చర్యం లేదు. మాలిని లేదా భువన వీళ్ళెవ్వరూ కాకుంటే అనిల్ అనన్య బ్రెయిన్ వాష్ చేసి ఉంటారు అనుకున్నా. విక్రాంత్కి గట్టి షాక్ తగిలింది. అతడు ఇన్స్పెక్టర్ వైపు సీరియస్గా చూస్తూ, ఇదేంటి, మీరెందుకు అనన్యతో ఇలా మాట్లాడారు? తను చాలా సెన్సిటివ్. నా విషయంలో తను చాలా భయపడుతుంది. నీల్ మిమ్మల్ని బెదిరించాడా లేక లంచం ఇచ్చాడా? వాణ్ణి సపోర్ట్ చేసి మాట్లాడారు అంటూ ఆవేశపడుతుంటే ఇన్స్పెక్టర్ కంగారుగా, అయ్యో విక్రాంత్ గారు ఆవేశపడకండి, నేను ఇదంతా ఏం చేయలేదు. మీకు ఆల్రెడీ చెప్పాను, నా మొబైల్లో ఆమెకు ఫోన్ ఎలా వెళ్ళిందో అర్థం కాలేదు అని. అంతేకాదు, ఆ వాయిస్ అచ్చం నాలాగే ఉంది. కావాలని ఎవరో నన్ను ఇరికించారు. నేనే ఇదంతా చేసి ఉంటే మీరు అడిగిన కాల్ లిస్ట్ రికార్డులో నా పేరు లేకుండా జాగ్రత్త పడేవాణ్ణి కదా. నాకేం అవసరం చెప్పండి? నాకు తెలిసి ఇదంతా ఎవరో చాలా తెలివిగా చేశారు అన్నాడు. విక్రాంత్ ఆలోచిస్తూ, అవును, మీలా మాట్లాడితే అనన్య ఇంకా ఎక్కువ భయపడుతుందని ఇదంతా చేశారు. మీకు తెలియకుండా మీ మొబైల్ తీసుకొని వాయిస్ మార్చి మాట్లాడి ఉండాలి. ఆరు ముప్పై నిమిషాల సమయంలో నేను హాస్పిటల్లో ఉన్నాను. ఆ సమయంలో మాలిని, నీల్, కమల్ మల్హోత్రా వద్ద ఉన్నారు. నేను వాళ్ళకి వార్నింగ్ ఇచ్చొచ్చాను. మరి అదే సమయంలో అనన్యకి ఫోన్ వెళ్ళింది. తనని పూర్తిగా కంట్రోల్ చేస్తూ భయపెట్టారు. ఇదంతా ఎవరు చేశారు? మీరు నాకు ఒక పని చేయాలి. నిజానికి అది మీ బాధ్యత.
మీ మొబైల్ ఎలా వేరొకరి చేతికి వెళ్ళింది? ఆ సమయంలో మీరెక్కడున్నారు? గుర్తు చేసుకొని చెప్పండి అని అడిగాడు విక్రాంత్. ఇన్స్పెక్టర్ ఆలోచిస్తూ, నేను ఆ సమయంలో ఐజీ గారి ఆఫీస్లో పని ఉంటే వెళ్ళాను. బట్ మార్గమధ్యం ఒక యాక్సిడెంట్ అయింది. పది నిమిషాలు ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. నేను అదంతా క్లియర్ చేసే పనిలో నా సిబ్బందితో సిగ్నల్ వద్ద ఉన్నాను. నాకేం అర్థం కావడం లేదు, నా దగ్గరే ఉన్న ఫోన్ ఆ టైంలో ఎలా అనన్య గారికి డైల్ అయింది, ఇలా మాట్లాడారు అని అంటుంటే విక్రాంత్ అంచనా వేస్తూ, లేదు ఇన్స్పెక్టర్ గారు, ఇదంతా కేవలం పది నిమిషాల వ్యవధిలో జరిగింది, గుర్తు చేసుకోండి. ట్రాఫిక్ క్లియర్ చేయాలని యాక్సిడెంట్ జరిగిన వెహికల్స్ పక్కకి తీయించే ప్రయత్నంలో మీరున్నప్పుడు మీ మొబైల్ పొరపాటున మీ వెహికల్లో ఉంచి ఉండాలి, అవునా అన్నాడు. ఇన్స్పెక్టర్ ఆలోచిస్తూ, హా అవును విక్రాంత్ గారు, నేను జీప్లో మొబైల్ వదిలేశాను కాసేపు అలా అక్కడే ఉండి అంటే ఎవరో అదే అవకాశంగా తీసుకొని ఈ పని చేశారు అన్నాడు. విక్రాంత్ మండిపడుతూ ఒక పోలీస్ ఆఫీసర్ వాయిస్ ఇమిటేట్ చేస్తూ, నా వైఫ్ని భయపెట్టే తెలివి ఎవరికుంటుంది? నేను అనుకున్న శత్రువులు ముగ్గురు ఆ సమయంలో నా ముందే ఉన్నారు. మరి ఈ పని ఎవరు చేశారు? గతంలో నా అన్న సౌరవ్ విషయంలో కూడా ఇలాంటి తెలివి ఉపయోగించారు. వాణ్ణి ట్రాప్ చేసి ఈ లోకంలో లేకుండా చేశారు. ఇప్పుడు పోలీస్ వాడి మొబైల్ కాజేసి తెలివిగా వాయిస్ మార్చారు. ఇన్స్పెక్టర్ గారు, నాకు ఆ ఏరియా సీసీటీవీ ఫుటేజ్ కావాలి, తెప్పించండి. ఆరు ముప్పైకి సంఘటన స్థలంలో ఎవరున్నారు? ఈ పని ఎవరు చేశారో ట్రాఫిక్ కెమెరాలు చెప్తాయి అన్నాడు. ఇన్స్పెక్టర్ సీరియస్ అవుతూ, తప్పకుండా చూస్తాను, నన్నే ఇరికించారు, వదులుతానా అని ఆ ఏర్పాట్లు చేస్తున్నాడు. అంతలో మొబ విక్రాంత్ మొబైల్ రింగ్ అయింది. ఆ ఫోన్ వస్తుంది లాయర్ విశ్వనాథ్ గారి దగ్గర నుండి. విక్రాంత్ నిట్టూరుస్తూ చెప్పండి అన్నాడు. అవతలి వ్యక్తి విక్రాంత్తో మాట్లాడడం లేదు, అనన్యతో మాట్లాడుతున్నాడు. ఆమె విడాకులు అడుగుతుంది. అలా ఎలా కుదురుతుంది అని అంటున్నారు ఆయన. విక్రాంత్ తల పట్టుకొని ఇన్స్పెక్టర్ వైపు చూసి, నాకు మీరు సీసీ కెమెరా డేటా కంటే ముందు ఒక పని చేయాలి, నాతో రండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. అతడు సరే అని చెప్పాడు. అనన్య వి విశ్వనాథ్ గారి వైపు దిగాలుగా చూస్తూ, ఏదో ఒకటి చేయండి అంకుల్, మీరు నాకు ఇచ్చే కానుక ఇదే, వెంటనే విక్రాంత్కి నాకు విడాకులు కావాలి అని చెప్తుంటే ఆమె అమాయకమైన రూపంను చూసి విశ్వనాథ్ గారు నిట్టూర్చి, అది సరే అనన్య, ఆ చేతికేంటమ్మా పసుపు తాడు కట్టుకున్నావు అన్నారు. అనన్య స్థిరంగా చెప్పింది, ఇదా, ఇది రక్షాతోరం అంకుల్, ఇది కొంతకాలం చేతికి అలాగే ఉంచుకోవాలంట.
ఆంటీ ఇంకా మా మామ్ చెప్పి నాకు విక్రాంత్కి కట్టారు. ఇది మాత్రం జాగ్రత్తగా చేతికి అలాగే ఉంచుకుంటా. అప్పుడేగా విక్రాంత్ క్షేమంగా ఉంటాడు. తన క్షేమం కోసం నేనేమైనా చేస్తాను అని చెప్పింది. ఆయన ఆశ్చర్యంగా చూస్తూ, అదేంటి అనన్య, నీకు విక్రాంత్ అంటే ఇష్టం లేదు కదా, తనకేమైతే నీకేంటి? నీకు తన నుండి డైవర్స్ కావాలి అంటున్నావు, మరి ఇంకా తోరణం ఎందుకు, తీసి పడేయ్ అన్నారు. అనన్య కంగారుగా చెయ్యి దాచుకుని, నో అంకుల్, తీయను. డైవర్స్ కావాలి అన్నాను, ఈ పెళ్ళి ఇష్టం లేదు అన్నాను, కానీ విక్రాంత్ అంటే ఇష్టం లేదని చెప్పానా? నో, ప్లీజ్ మీరు నాకు డైవర్స్ ఇప్పించి నన్ను విక్రాంతికి దూరం ఉండేలా చేయండి అని విచిత్రంగా మాట్లాడుతుంటే ఆయన ఆమె వైపు అసహనంగా చూస్తూ, అనన్య నువ్వు నీ స్టడీస్ ఎక్కడ పూర్తి చేశావు అని అడిగారు. అనన్య సిన్సియర్గా లండన్లో అంకుల్, మీకు తెలుసుగా అని అడిగింది. ఆయన నవ్వుతూ, కానీ నీ మాటలు చూస్తుంటే అలా అనిపించడం లేదు, నాకు నవ్వాలో బాధపడాలో అర్థం కావడం లేదు అన్నారు. అనన్య ఉలిక్కిపడి ఏదో అనబోయింది. అంతలో అక్కడికొచ్చిన విక్రాంత్ పెద్ద స్వరంతో అన్నాడు, అంటే మేడం గారి స్క్రూ ఈ మధ్య కొంచెం లూజ్ అయిందిలేండి, అందుకే తిక్క తిక్కగా మాట్లాడుతుంది. నేను ఆ లూజ్ అయిన స్క్రూ టైట్ చేస్తాను, మేడం గారిని దారిలోకి తెస్తాను అన్నాడు. అనన్య అతడి వైపు కోపంగా చూస్తూ, ఎవరికి స్క్రూ లూజ్, నీకా? చూసారా అంకుల్ ఎలా అంటున్నాడో? నాకిదేం వద్దు, వెంటనే డైవర్స్ ఇప్పించి ఈ మెంటల్ ఫెలోకి బుద్ధి చెప్పండి అని అడిగింది. ఆయన నిట్టూర్చి, అది కుదరదు అనన్య, మీకు పెళ్ళై కనీసం ఒక సంవత్సరమైనా కలిసి ఉండాలి. అప్పటి వరకు కోర్టులో విడాకులు అప్పీల్ చేసినా అవకాశం లేదు. విక్రాంత్ ఇన్వాల్వ్ అవుతూ ఒక సంవత్సరం తర్వాత కోర్టు పర్మిషన్ ఇచ్చినా నేను ఒప్పుకోవాలిగా లాయర్ గారు, నేను బ్రతికుండగా నా భార్యని విడిచిపెట్టను అని అనన్య వద్దకు వెళ్ళి, నువ్వు ఎందుకింత గొడవ చేస్తున్నావు? నాకు తెలుసు, నిన్ను భయపెట్టింది ఇన్స్పెక్టర్ గారు కదా, ఆయనే వచ్చారు, ఒకసారి మాట్లాడు అని ఆయన్ని పిలిచాడు విక్రాంత్. అంతే, అనన్య కంగారుగా, what is this Vikrant, ఆయనతో గొడవ పడ్డావా, ఎందుకు నా వైఫ్కి కాల్ చేశావంటూ అని భయంగా అడుగుతుంది. అక్కడికి ఇన్స్పెక్టర్ ఎంట్రీ ఇచ్చి, అయ్యో అనన్య గారు, అదేం లేదు, మీరు పొరపాటు పడ్డారు. నిజానికి నేను మీకు ఫోన్ చేయలేదు, అదంతా ఎవరో ప్లాన్ చేసి చేశారు. మిమ్మల్ని విక్రాంతిని విడదీయాలని ప్లాన్ చేశారు. మీరు ఆ మాటలు నమ్మకండి అంటూ ఎంతో నమ్మకంగా చెప్పాడు. విశ్వనాథ్ అసలు ఏం జరిగిందో అర్థం కానట్టు చూస్తున్నాడు.
అనన్య విక్రాంత్ వైపు కోపంగా చూస్తూ, నువ్వేనా ఆయన్ని అలా చెప్పమని చెప్పించి బెదిరించావా? ఎందుకు విక్రాంత్ నువ్విలా పొరపాట్లు చేస్తూ నీకు ప్రాబ్లం తెచ్చుకుంటూ ఉంటే నేనెలా ఉండగలను? నీకు సమస్యలు ఎక్కువ అవుతున్నాయి తెలుస్తుందా అని కంగారుగా అడిగింది. అతడు ఆమెను అపూరూపంగా చూస్తూ, నీ భయం నీ ఆలోచన నా కోసమని తెలుసు. అందుకు నేను సంతోషపడాలో బాధపడాలో అర్థం కావడం లేదు. అనన్య, నాకు మా అన్నయ్య అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసుగా. వాడి గుర్తుగా దాచుకున్న గొలుసు ప్రస్తుతం నీ మెడలో ఉందిగా అంటూ దాన్ని చేతిలోకి తీసుకొని, నా అన్న మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నేను అతన్ని బెదిరించలేదు, అతన్ని కాల్ చేసి మాట్లాడలేదు. అంతా ఎవరో ప్లాన్ చేసి నిన్ను భయపడేలా చేశారు, మన మధ్య దూరం పెట్టారని ఎమోషనల్ అవుతూ చెప్పాడు. అనన్య ఒక్కసారిగా షాక్ అయింది. వాట్ అంటూ గట్టిగా అడిగింది. ఇన్స్పెక్టర్ కలుగ చేసుకుని, అవును, నా మొబైల్ ఎవరో మిస్యూజ్ చేశారు, అసలేం జరిగిందంటే అని జరిగింది చెప్పాడు. అనన్య ఇంకా దిగులు పడిపోతూ, చూసావా విక్రాంత్ ఆ నీల్ ఎంత ధైర్యం చేశాడు, పోలీస్ ఆఫీసర్ మొబైల్ ఉపయోగించి నన్ను వార్న్ చేశాడు. అంటే వాడు నిన్ను ఖచ్చితంగా ఏదో చేయాలని చూస్తాడు, వద్దు ప్లీజ్ నన్ను వదిలే అంటూ వేడుకుంటూ ఉంది. ఇన్స్పెక్టర్ వద్ద ఉన్న మొబైల్ రింగ్ అయింది. ఆ ఫోన్ మాట్లాడి అతడు ఒక షాకింగ్ న్యూస్ చెప్పాడు. అనన్య నీల్ మల్హోత్రాకి నిన్న నైట్ యాక్సిడెంట్ అయింది అంట. దెబ్బలు బాగా తగిలాయంట. తాగి కారు నడుపుతూ యాక్సిడెంట్ చేశాడు. చెట్టును గుద్దుకొని తలకి అలాగే కాలు చెయ్యి విరిగి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ప్రాణానికి ప్రమాదం లేదు, కానీ లేచి నడవడానికి కొన్ని రోజులు పడుతుంది అని తెలిసింది అన్నాడు. అంతే. విక్రాంత్ గట్టిగా ఊపిరి తీసుకొని ఒక గొడవ వదిలిపోయింది. ఇంకేంటి మేడం, మొన్ననే వాడి ఫాదర్ హాస్పిటల్ బెడ్ ఎక్కి దిగాడు. వాడికి నా విషయంలో క్లారిటీ వచ్చింది. ఇప్పుడు కొడుక్కి క్లారిటీ వస్తుంది. కాస్త టైం పడుతుంది అనుకో. ఇంకా నీ భయం వదిలిపెట్టి ఇంటికి వస్తావా? మన వాళ్ళు ప్రయాణం అవుతున్నారుగా, వాళ్ళు అలా వెళ్ళగా మనం ఎంతో హ్యాపీగా ఉందామంటూ నవ్వాడు. అనన్య నవ్వలేదు, కోపంగా చూస్తూ, అంకుల్ మీరు నన్న మీరు నేను అడిగిన దాని గురించి ఏర్పాట్లు చేయండి, నేనైతే డైవర్స్ ఇస్తానంతే. నీల్ హాస్పిటల్ బెడ్ మీద ఉన్నా వాడేదో ఒక ప్లాన్ చేస్తాడు, ఈ మెంటల్కి అర్థం కాదు, నేను చెప్పడం వేస్ట్ అని ఇన్స్పెక్టర్ వైపు చూసింది. అతడు సర్ది చెప్పాలన్నట్టు, అది కాదమ్మా, మేమంతా ఉన్నాంగా, నీళ్ళంటి వాళ్ళకి భయపడి కాపురం పాడు చేసుకుంటారు ఎవరైనా అని అడిగాడు.
అనన్య కోపంగా చూస్తూ, మీరు మీ మొబైల్ వేరెవరో మిస్యూజ్ చేస్తుంటే తెలుసుకోలేకపోయారు. అలాంటిది నీలాంటి వాడిని ఆపుతారా? అది మీ వల్ల కాదు, నాకు తెలుసు. నా భర్తని ఎలా కాపాడుకోవాలంటూ అక్కడి నుండి బయటకు వచ్చింది. విశ్వనాథ్ విషయం తెలుసుకుని విక్రాంత్ సమస్య అర్థమైంది, కానీ నువ్వేం చేయాలనుకుంటున్నావు అని చెప్పు అన్నారు. విక్రాంత్ సీరియస్గా చూస్తూ, ఆ నీల్ ఇంకా కమల్కి వేరే పని లేదు, అనన్య విషయం తప్ప మరి ఏ ఆలోచన లేకుండా ఉంది. ముందు ఆ అబ్బా కొడుకుని పని ఉండేలా చేయాలి. వాళ్ళ లీగల్ ఇల్లీగల్ బిజినెస్ వ్యవహారాలు తెలుసుకోవాలి. నాకు వాళ్ళ ఆస్తి అంతస్తు వివరాలు కావాలి. నా అనన్యని ఎంతో భయపెట్టారు, వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తాను. ఈ విక్రాంత్ ఆట మొదలు పెట్టాడు అంటే మామూలుగా ఉండదు. వాళ్ళకి రోజుకో షాక్ ఇస్తాను, ప్రస్తుతం బ్రేక్ ఇస్తాను. బెడ్ మీద ఉన్నాడంటగా, నీళ్ళు కోలుకొని చెప్తా వాడి సంగతి. ముందు వాడు హాస్పిటల్లో ఎలాంటి పొజిషన్లో ఉన్నాడో తెలుసుకోండి ఇన్స్పెక్టర్ గారు. అలాగే ఆ సీసీటీవీ ఫుటేజ్ సంగతి చూడండి. మీరు నాకు హెల్ప్ చేయండి అన్నాడు. ఇన్స్పెక్టర్ అనన్య వేసిన డైలాగ్తో చాలా ఫీల్ అయ్యాడు. తప్పకుండా చేస్తాను, నా ఫోన్ మిస్యూజ్ చేసిన వాళ్ళకి తగిన బుద్ధి చెప్తాను అని వెళ్ళాడు. అతడు వెళ్ళాక విశ్వనాథ్ వైపు విక్రాంత్ చూసి, మీరు మీ లాయర్ తెలివి ఉపయోగించి నాకు సాయం చేయాలి, ఇది మీ బాధ్యత అన్నాడు. విశ్వనాథ్ తప్పకుండా కమల్ మల్హోత్రా బిజినెస్ ప్రాపర్టీస్ అన్నీ వివరాలు తెలుసుకునే పనిలో ఉంటాను అన్నారు. అతడు thanks చెప్పి అనన్య కోసం వెళ్ళాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ కార్ స్టార్ట్ చేస్తుంటే ఆమె పక్కనే వచ్చి కూర్చున్నాడు విక్రాంత్. అనన్య అతడి వైపు చూసి నా కార్ దిగు అని అడిగింది. విక్రాంత్ నవ్వుతూ, దిగను, నువ్వే దిగు, ఇటురా నేను డ్రైవ్ చేస్తా అన్నాడు. ఆమె కోపంగా కార్ స్టార్ట్ చేసి, నేనే డ్రైవ్ చేస్తాను, నాకు చేత కదనుకున్నావా అంటూ కారింటికి తీసుకువెళ్ళింది. విక్రాంత్ సైలెంట్గా ఆమెను అలాగే చూస్తూ కూర్చున్నాడు. అనన్య అతడి వైపు సీరియస్గా చూస్తూ, ఏంటి అలా చూస్తున్నావు అని అడిగింది. అతడు ఆమెను గబుక్కుని హత్తుకొని లవ్ you dear అంటూ ముద్దిచ్చాడు. అనన్య దేహం జివ్వుమంది. అతన్ని విడిపించుకొని, ఇదిగో ఈ మ్యాన్ హ్యాండిల్ వద్దు అని నిన్ననే చెప్పాను, అసలు నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని విసుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళింది. ఆమె వెంట విక్రాంత్ వెళ్ళాడు. అక్కడ పెద్దలు ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు. పిల్లలు రావడంతో సంతోషంగా వాళ్ళని దగ్గరికి తీసుకొని, ఇక మీదట మీ ఇద్దరు ఇంట్లో ఒంటరిగా ఉంటారు, మీదే రాజ్యం, మీకెవరి డిస్టర్బెన్స్ ఉండదు, బ్రూనో కూడా మాతో వస్తున్నాడు అన్నట్టు ఇంట్లో పనివాళ్ళెవ్వరూ ఉండరు. అనన్య నువ్వే మీ వారికి వండి వడ్డించాలి.
వంట రాదు అంటే కుదరదు. ఇంత పెద్ద ఇంటిని మెయింటెనెన్స్ అంటావా? అదంతా విక్రాంత్ చూసుకుంటాడు. కాబట్టి ఇంకా మీ ఇరువురికి ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు. హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తూ ఆఫీస్ వర్క్లో ఇంటి పనుల్లో ఒకరికొకరు సహాయపడుతూ ముద్దు ముచ్చట మురిపాల సరసాలు సరదాల సంసారం ఆనందమయంగా సాగించాలని కోరుతూ మేము సంతోషంగా తీర్థయాత్రలకు పోతున్నాం అని పెద్ద డైలాగ్ ఇద్దరు ఒకేసారి చెప్పారు. అనన్య వాళ్ళకు అడ్డు చెప్పాలి అని చూసినా విక్రాంత్ అడ్డుకున్నాడు. తులసి గారికి అనన్య చేస్తున్న అల్లరి, ఆమె భయం అన్ని విషయాలు తెలుసు. విక్రాంత్ ఆవిడ దగ్గర ఏమీ దాచలేదు. తులసి గారు కమలినితో ఏ విషయం దాచకుండా చెప్పారు. కొడుకు క్షేమం కోసం కోడలు ఎన్నుకున్న మార్గం ఆవిడికి గర్వంగా అనిపించింది. అయినా వాళ్ళకి ఏమీ తెలీదు అన్నట్టు అక్కడి నుండి తప్పుకుంటూ ఉన్నారు. ఎలాగో అనన్య నచ్చజెప్తే నేనే స్థితిలో లేడు, విక్రాంత్ తన ప్రేమతో దారికి తెచ్చుకుంటాడు అనే నమ్మకంతో వాళ్ళు ప్రయాణమయ్యారు. వెంట ఎఫ్ఎం గోపి ఉన్నారు. అంతా ఫ్లైట్ ఎక్కడం వాళ్ళు చె వెళ్ళిన అరగంటకి అనన్య విక్రాంత్ ఇల్లు చేరుకోవడం జరిగాయి. అనన్య పంతంగా ఉండాలి అన్నట్టు ఆమె గదిలోకి వెళ్ళింది. విక్రాంత్ చిరునవ్వు నవ్వుతూ ఆమెను తన దారికి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఒంటరిగా ఇద్దరు ఇంట్లో ఉంటున్నారు, మరేం జరుగుతుంది? ఇక గిల్లి కజ్జాలు సరసాలు సరదాలు ఉంటాయా, లేకపోతే కోపాలు తాపాలు గిల్లి కజ్జాలు ఉంటాయా? చూద్దాం నెక్స్ట్ పార్ట్లో. Thank you for watching.